ఎడపల్లి మండలం బాపునగర్ గ్రామంలో దాదాపు ఏడు సంవత్సరాలైంది సాయిబాబా గుడి నిర్మించి. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. దాదాపు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతున్నది. మరి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు కానీ, జానకంపేట కానీ, పోచారం, దూపల్లి, జేతాపూర్, ధర్మారం, తానాకలన్, జమ్లెం వంటి మా చుట్టుపక్కల గ్రామాలందరూ వచ్చి పొద్దున్న నుంచి బాబా దర్శనం చేసుకొని ఇక్కడున్న ఈ బాబా ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
సాయిరామ్. మేము ఎంఎస్సి గ్రామ గ్రామ నివాసులము. నా పేరు హేమలత. నేను ఇక్కడ సాయిబాబా టెంపుల్కు ప్రతి గురువారం వస్తాను. ఇక్కడ పూజలు చేసిన అన్ని అన్ని మంచి జరుగునని చెప్పి ప్రతి ఒక్కరూ అనటం వల్ల ఇక్కడికి వచ్చాను. నాకు కూడా చాలా మంచి జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతి వారము జరుగును. కేవలం ఎంతమంది అంటే నాలుగు వందల ఐదు వందల మంది వరకు భోజనాలు ఫ్రీగా పెడతారు ఇక్కడ. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.